ఇట్లాంటి విచక్షణ ఏం లేకుండా అందరం కూడా సుప్రీంకోర్టుని గౌరవించాలి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ని గౌరవించాలనేటువంటి మాటకి భారత రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి వ్యక్తులుగా మేము దాన్ని స్వాగతిస్తూ ఉంటాం. కానీ కొంతమంది లౌకికవాదులు, the so called secularism పేరు మీద మాట్లాడుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు, ఉదాహరణకి నిన్న రాహుల్ గాంధీ గారు మాట్లాడినారు, నిన్న ktr గారు మాట్లాడినారు, నిన్న కవిత మాట్లాడింది. దేనికి సంబంధించి మాట్లాడినారు? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ని మేము స్వాగతిస్తున్నాం, భారత ప్రభుత్వం, గుజరాత్ ప్రభుత్వం పరోక్షంగా భారత ప్రధానమంత్రిని విమర్శిస్తూ వాళ్ళకి చెంపపెట్టు, కన్ను పెట్టు, కన్ను విప్పు అని వారికి వచ్చినటువంటి పదాల కనికట్టుని ప్రయోగించేటువంటి ఒక ప్రయత్నాన్ని చేసిండ్రు the great Rahul Gandhi గారు, ktr గారు, కవిత గారు. ఈ ముగ్గురు కూడా ఒకటే లైన్లో మాట్లాడిండ్రు. కేసు ఏంది? బిల్కిస్ బానో కేసు లోపల సుప్రీంకోర్టు నిన్న ఒక జడ్జిమెంట్ చెప్పింది. దానికి సంబంధించి వీళ్ళంతా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ వచ్చినారు. నేను ఈ సందర్భంగా మీ ద్వారా మాట్లాడినటువంటి ఈ ముగ్గురు పెద్దల్ని, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని నేను ఒక మాట అడగదలుచుకున్నాను. ఈరోజు భారతదేశంతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి 150 దేశాలు రామ మందిర నిర్మాణం పూర్తయి ఈ నెల 22వ తారీఖున రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం ప్రపంచంలో ఉన్న 150 దేశాలు ఎదురు చూస్తున్నాయి. రామ మందిర నిర్మాణం ఎట్లా జరిగిందో మీకు అందరికీ తెలుసు, దేశ ప్రజలందరికీ తెలుసు, ప్రపంచానికి అంతా తెలుసు. అక్కడ రామ మందిరం నిర్మాణం చేయమని జడ్జిమెంట్ ఇచ్చింది ఎవరు? ఈరోజు బిల్కిస్ బానో కేసులో జడ్జిమెంట్ గురించి మాట్లాడుతున్నటువంటి నాయకులారా, అక్కడ రామ మందిరం నిర్మించమని జడ్జిమెంట్ ఇచ్చింది కూడా the honourable Supreme Court of India. మరి దాన్ని ఎందుకు స్వాగతించారు? మీరు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని గౌరవిస్తూ భారత ప్రభుత్వం తప్పు చేసింది లేదా గుజరాత్ ప్రభుత్వం తప్పు చేస్తుందని మొరుగుతున్న కొంతమంది పెద్దలారా, ఈరోజు నిర్మాణం పూర్తి చేసుకుంటున్నటువంటి రామ మందిర నిర్మాణాన్ని అక్కడ కట్టుమని చెప్పింది ఎవరు? The same honourable Supreme Court full bench చెప్పింది. నిన్న ముగ్గురు జడ్జిలే మాట్లాడిండ్రు, ఇంకా దాని మీద ఐదుగురు జడ్జిలకో ఏడుగురు జడ్జిలకో అప్పీల్ పోవడానికి అవకాశం ఉంది. Still there is an appeal chance in Bilkis Bano case. But whereas in the case of the Rama Mandir, the honourable apex court of this country has delivered a judgment. Why can't you welcome it? ఇదే రాహుల్ గాంధీ, అదే రామారావు గారు, అదే కవిత గారు రామ మందిర విషయంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అనుకూలంగా నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి రామ మందిర నిర్మాణాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం.
దాని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో మేం పాల్గొంటామని మాట్లాడేటందుకు నోరు రానటువంటి పెద్ద మనుషులు ఏమనుకోవాలి మిమ్మల్ని? రావణాసురుని వారసులు అనుకోవాలనా? శూర్పణఖలకు వారసులు అనుకోవాలనా? ఎవరి వారసులు మీరు? ప్రపంచంలో ఉన్న 150 దేశాలు, ఈ దేశంలో ఉన్న ఎపెక్స్ కోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని తీర్పుకు అనుకూలంగా నిర్మించబడుతున్నటువంటి రామాలయం విషయం లోపల మీ నోర్లు ఎందుకు పెగులుతలేవు? భారత ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం కాదు. రామాలయ నిర్మాణ ట్రస్ట్ నరేంద్ర మోడీ గారిని ఏ రకంగా పిలిచిందో ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులను కూడా అదే రకంగా ఆహ్వాన పత్రికలు ఇచ్చి పిలిచింది. వస్తాము రామని చెప్పడానికి నోరు రానోళ్ళు బిల్కిస్ బానో కేసులో జడ్జిమెంట్ వచ్చింది, why are opening your mouths? ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మీకు ఒకరికే కోర్టు అంటే గొప్ప, కోర్టు తీర్పు అంటే గొప్పనా? అందరూ కోర్టు తీర్పును గౌరవించాల్సిందే కదా. కొద్దిగా వెనకకు పోనే రాహుల్ గాంధీ గారు, మీ నాయన చేసిన పని చెప్తా నేను. Because I'm an practicing advocate, I would like to bring it to the notice of the enlightened society. 1985 Shah Bano అనేటువంటి ఒక లేడీ 1978లో తన భర్త తనకు విడాకులు ఇచ్చిండని, పిల్లలతో తన మనుగడ కష్టమవుతుందని మనోవర్తి ఇమ్మని చెప్పి 1978 నుంచి కొట్లాడితే 1985లో అన్న ఈరోజు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి చంద్రచూడ్ గారి తండ్రి, ఈరోజు సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్గా ఉంది డివై చంద్రచూడ్ గారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్. 1985లో ఆ రోజు జడ్జిమెంట్ ఇచ్చింది, షాబాను కేసులో జడ్జిమెంట్ ఇచ్చింది ఎవరు? ఇప్పటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తండ్రి వైవి చంద్రచూడ్ గారు జడ్జిమెంట్ ఇచ్చినారు. ఏమని? సెక్యులర్ దేశం భారతదేశం, ఒక కులమోళ్ళకి భరణం ఇయ్యాలి, ఇంకో కులమోళ్ళకి భరణం ఇయ్యద్దనడం తప్పు. ముస్లిం మహిళ అయినా, హిందూ మహిళ అయినా, క్రిస్టియన్ మహిళ అయినా భర్త భార్యకు విడాకులు ఇచ్చినట్లయితే భరణం ఇవ్వాలి, మెయింటెనెన్స్ ఇవ్వాలి, సెక్షన్ 125 కింద మెయింటెనెన్స్ ఇవ్వాలని చెప్పింది. ఒక జడ్జి చెప్పలే, 5 judges. It was the judgment of honourable chief justice. నిన్న ఇచ్చింది చీఫ్ జస్టిస్ బెంచ్ కాదు, బిల్కిస్ బానో కేసులో. ఆ రోజు షాబానో కేసులో జడ్జిమెంట్ ఇచ్చింది సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ప్రస్తుత చీఫ్ జస్టిస్ గారి తండ్రి జస్టిస్ వైవి చంద్రచూడ్ గారు, రంగనాథ్ మిశ్రా గారు, డిఏ దేశాయి గారు, మన తెలుగు జడ్జి గారు కూడా ఒకరు ఉన్నారు, ఓ చిన్నపరెడ్డి గారు, ఈఎస్ వెంకటరామయ్య గారు. ఈ ఐదుగురు జడ్జీలు ఏమన్నారంటే, బెంచ్ ఏమన్నదంటే, మీరు హిందువా ముస్లిమా క్రిస్టియన్ పక్కన పెట్టి భర్త భార్యను వదిలేస్తున్నప్పుడు భరణం ఇవ్వడం సమంజసం అని ఈ దేశంలో ఉన్న సర్వోన్నత న్యాయస్థానం జడ్జిమెంట్ ఇస్తే, అయ్యా రాహుల్ గాంధీ గారు ఒకసారి వెనకకు పోన్రి, మీ నాయన ప్రైమ్ మినిస్టర్ గుండి 1986లో 85లో వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని నల్లిఫై చేస్తూ దాన్ని పక్కన పెడుతూ ఆ జడ్జిమెంట్ తప్పని చెప్తూ షాబానో కేసులో సుప్రీంకోర్టు 5 జడ్జిలు ఇచ్చిన బెంచ్ తీర్పుని పక్కన పెడుతూ ఒక ఆర్డినెన్స్ తెచ్చిర్రు. తర్వాత ఒక చట్టం తెచ్చిండ్రు. ఏం చట్టం తెచ్చిర్రు? Muslim women protection of rights and divorce act 1986 అని భారత పార్లమెంట్లో కొత్త చట్టమే చేసేసిండ్రు. I'm not exaggerating the facts, దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. మేము ప్రజలకి విషయాన్ని వాస్తవాలు చెప్పేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 1985 ఏప్రిల్ అనుకుంటా, if I'm not wrong and subject to correction, 1923 April రోజు సుప్రీంకోర్టు 5 జడ్జిల బెంచ్ జడ్జిమెంట్ ఇస్తే 1986లో ఆ జడ్జిమెంట్ని పక్కకు పెట్టి ముస్లిం మహిళలకి భరణం ఇవ్వాల్సిన అవసరం లేదని భారత పార్లమెంట్తో చట్టం చేసిన మీరు సెక్యులర్లు ఎట్లయితారని అడుగుతున్నా నేను. తనకు ముగ్గురు పిల్లలని, తన భర్త వదిలేసిండని, వాళ్ళతో తనకు జీవనం గడవడం కష్టమవుతుందని ఒక పేద ముస్లిం మహిళ దాదాపు 7 సంవత్సరాలు కొట్లాడి సుప్రీంకోర్టును ఆశ్రయించి ఒక జడ్జిమెంట్ తెస్తే దాన్ని పక్కకు పారేసిండ్రు. ఇంకా చెప్తాను మీకు, అదే రాజీవ్ గాంధీ గారి క్యాబినెట్లో క్యాబినెట్ మంత్రి గౌరవనీయులు Mohammad Arif Khan, Arif Mohammad Khan, if I'm not wrong ప్రస్తుత కేరళ గవర్నర్ అనుకుంటేవారు. వారు అప్పుడు రాజీవ్ గాంధీ క్యాబినెట్కి రిజైన్ చేసిండు. Being a Muslim I'm shameful. మా ముస్లిం మహిళలకు రావాల్సినటువంటి చట్టబద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని భారత ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నందుకు నిరసనగా భారత ప్రధానికి నా రాజీనామా లేఖ పంపిస్తున్నాను అని ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ గారు నాటి రాజీవ్ గాంధీ ప్రభుత్వం నుంచి రిజైన్ చేసి బయటికి పోయినరు. అని నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఒక కోర్టు కేసులో ఒక రకంగా మాట్లాడడం, ఇంకో మాట్లాడడం, this is not called secularism. Secularism అంటే ప్రభుత్వము మతాలని ఒక మతపరంగా నడపకూడదు అనేది సెక్యులరిజం అర్థం. మరి ఈరోజు మీరు ఈ దేశంలో మెజారిటీ ప్రజలైనటువంటి హిందువుల ఆకాంక్ష, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందూ బంధువు ఆకాంక్ష రామ మందిర నిర్మాణం. సుప్రీంకోర్టే జడ్జిమెంట్ ఇచ్చింది కదా. Raghunandan Rao గారు, భారత ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారు ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం కాదు కదా. 500 సంవత్సరాల పోరాటం తరువాత భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పిస్తే రామ మందిర నిర్మాణాన్ని హిందూ బంధువులందరూ తమకు తోచినంత డబ్బులు ఇచ్చి కట్టిండ్రు, భారత ప్రభుత్వం కట్టలేదు. మరి రేపు ప్రాణ ప్రతిష్టకి మీరు ఎందుకు రావట్లేదు? రానోళ్ళకి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అక్కడ గౌరవించని వాళ్ళకి నిన్న నోర్లు ఎందుకు లేస్తున్నాయని అడుగుతున్నా. అంటే appeasement of Muslims, just parliament elections వస్తున్నాయి కాబట్టి మైనార్టీల ఓట్లని దండుకునేందుకు చేస్తున్నటువంటి కుట్ర తప్ప ఇది ఇంకొకటి కాదు.